నామమున మీ అందరికీ వందనములు. అయ్యా అమ్మ, ఈ సాయంకాలం వేళలో గోవులపాడు గ్రామానికి ఒక మంచి శుభవార్త తీసుకొని వచ్చాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించును, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్టు ఆయనను అనుకరించు. అయ్యా అమ్మ, లోకములో ఎన్నో ప్రేమలున్నాయి. తల్లిదండ్రుల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, అక్క చెల్లెల ప్రేమ, భార్య భర్తల ప్రేమ, ఎన్నో ప్రేమలున్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే నీవు పాపమై ఉండగా ప్రభువు నీ కొరకు ఆయన సిలువ వానపై మరణించాడు. నీ పాపముల కొరకు ఆయన రక్తము కార్చాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అయ్యా అమ్మా, ఏ భేదము లేదు, అందరము చేసిన పాపం పాపం చేసి దేవుని మహిమను చూడలేకపోతున్నాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. అయ్యా అమ్మా, యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గము, సత్యమును, జీవమై ఉన్నాను. యేసు ప్రభు రక్తము ద్వారా నీ పాపములన్నిటినీ క్షమించుతున్నాడు. యేసు రక్తము ప్రతి పాపమును కడుగును. అయ్యా అమ్మ, యేసు రక్తము చేత నీవు కడుగబడినట్లయితే యేసు ప్రభు నీ హృదయంలోనికి వస్తాడు. అందుకే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథము సెలవిస్తున్న మాట అంటే, నేనే మార్గము, సత్యమును, జీవమై ఉన్నాను. నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అయ్యా అమ్మా, నీవు యేసు ప్రభు నమ్ముకుంటే పరలోకము. యేసు రమ్ము యేసు యేసు ప్రభు నమ్ముకుంటే భయంకరమైన శిక్ష ఉంది. ఆ శిక్ష ఏంటో నరక అగ్ని, భయంకరమైన నరక అగ్ని. క్రీస్తు యేసు ఉన్న వరకు ఏ శిక్ష లేదు. యేసు ప్రభు నమ్ము, నిత్య జీవాన్ని పొందు. దేవుడి మాటలు దీవించును కాక.